హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మంజీరా అనేటువంటిది 5వ తరగతి TAMILNADU GOVT TELUGU చూస్తూ ఉన్నాము. మంజీరా అనేటువంటి లెసను డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు రచించారు. నీ కంకణ క్వణము నినదించి నంతనే కర్షకుని నాగేలు కదిలి ముందుకు సాగు, నీ చేతి చలువ చిందిలిపాటు గనినంత పైరుపచ్చలు కనుల పండువుగా విలసిల్లు, ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే. దీని భావం ఏంటంటే, అమ్మ మంజీరా, ఎంత చల్లని దానవు నువ్వు, ఎంత తీయని దానవు నువ్వు, నీ నీటి ప్రవాహపు సవ్వడి, నీ చేతి గాజుల గలగల శబ్దం వింటే ఎలా ఉంటుందో ఆ విధముగా చాలు రైతన్న నాగలి ముందుకు సాగుతుంది. అంటే నువ్వు వచ్చినట్లయితే, నీవు నీళ్ళు కానీ వచ్చినట్లయితే నాగలి ముందుకు, రైతన్న యొక్క నాగలి ముందుకు సాగుతుంది. అంటే వ్యవసాయం అనేటువంటిది జరుగుతుంది అని అర్థము. నీ మంచితనము చూసిన వెంటనే రెప్పపాటులో పచ్చని పైర్లు కన్నుల పండుగగా ప్రకాశిస్తాయి. నిన్ను చూడగానే ఈ యొక్క పచ్చని పైర్లంతా విరసిల్లుతుందనమాట. అంటే ఎలా ఉంటుందంటే కన్నుల పండుగగా ఉంటుంది. అంటే నీళ్లు అందితేనే కదా పంట పొలాలు అనేటువంటిది పండుతాయన్నమాట. సో ఆ విధంగా పచ్చని పైర్లు కన్నుల పండుగగా ప్రకాశిస్తాయి నీ నీళ్లు కాని వచ్చినట్లయితే. గిడసబారిన పుడమి ఎడద కరిగించెదవు, చేదైన నేలలో చెరకు పండించెదవు, చేవగలిగిన మట్టి జీవకణములు తెచ్చి పొలమునకు ఎరువుగా బలము చేకూర్చెదవు, ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే. తల్లి మంజీరా, చిన్నబోయినటువంటి నేల తల్లి హృదయాన్ని కరిగిస్తావు. అది కాకుండా ఇప్పుడు చేదైనటువంటి నేలలో తీయని చెరుకును పండిస్తావు. అంటే ఈ యొక్క పంటని పండించడానికి మనకు నీరు అనేటువంటిది అత్యవసరము. కాబట్టి సారవంతమైనటువంటి మట్టిని తీసుకొని వచ్చి పొలాలకు ఎరువుగా తీసుకొని వస్తావు. అంటే మంచి నేల కానీ ఉన్నట్లయితే మనకు మంచి నేల తర్వాత నీరు కానీ ఉన్నట్లయితే పంట పొలాలు అనేటువంటిది బాగానే పండుతాయి. సో చేదైన నేలలో కూడా నువ్వు వచ్చేసి చెరకును పండించగలుగుతావు. కాబట్టి ఆ యొక్క సారవంతమైనటువంటి మట్టిని తీసుకుని వచ్చి మనకు ఎరువుగా ఆ యొక్క పొలాలకు వచ్చేసి ఎరువుగా తీసుకుని వస్తావు. నువ్వు వచ్చేటప్పుడు ఆ ఎరువుగా కూడా తీసుకుని వస్తావు. ఆనాడు కుతుబ్ సుల్తాను నిలిపిన పురము భాగ్యనగరములోన వసించి పౌరులకు పంచదారను బోలు నుంచి నీరొసగెదవు, ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే. అమ్మ మంజీరా, ఇక్కడ వచ్చేసి కులీ కుతుబ్ షా వచ్చేసి నిర్మించినటువంటి భాగ్యనగరానికి వాసులకు చక్కెర లాంటి నీటిని, తీయని నీటిని అందిస్తూ ఉన్నావు. కాబట్టి మంచి నీటిని అందించడం వలన చక్కెర వంటి తీయనైనటువంటి తాగునీటిని అందిస్తున్నావు. కాబట్టి నీవు గొప్పదానివి, గొప్పదానివి, చల్లని దానివి. పల్లెటూళ్ళను కూర్మి తల్లివలే లాలించి స్నానపానాదులను సమకూర్చెదవు. నీవు పట్టణములతో తోబుట్టువలే ప్రేమించి ధాన్యరాశుల నింపి తరచు పోషించెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే.